చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అర్జీదారులు పోటెత్తారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా collector Sumit Kumar, joint collector Vidyadhari, D R O Mohan Kumar, Chittoor R D O Srinivasulu పాల్గొని ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీకి పరిష్కారం చూపాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా వినతులను సమర్పించుకునేందుకు ప్రజలు కలెక్టర్ కార్యాలయానికి తరలి రావడంతో కలెక్టర్ కార్యాలయం అర్జీదారులతో కిటకిటలాడింది.
మాకు రోడ్డు లేదు సార్.
ఎంతమంది ఉండారు?
యాపంచేరి మండలం సార్, యాపంచేరి చెన్నారెడ్డిపల్లి. మాకు ఇండ్లు లేవు, రోడ్డు లేదు, ఎవరు రమ్మన్నా రావట్లేదు సార్. మీరు రోడ్డు వేయండి మేము వస్తాము అని చెప్తున్నారు సార్. మాకు ఏ సౌకర్యం లేదు సార్. మాకు ఏరైనా మేము వాటర్ తాగుతున్నాం సార్, గవర్నమెంట్ వేసినారు, అది అబ్జెక్షన్ చేస్తున్నాడు ఆయన. ఆడవాళ్ళని అబ్జెక్షన్గా మాట్లాడుతున్నాడు సార్, హీనంగా మాట్లాడుతున్నాడు.
ఆర్టీసీ డ్రైవర్ సార్ ఆయన, ఆర్టీసీ డ్రైవరు మనోహర్ అయ్య పేరు.
ఆర్టీసీ డ్రైవరు ఎవరి మాట పోలీసుల మాట కూడా వినలేదు సార్ ఆయన. మమ్మల్ని ఎట్టంటే అట్ట మాట్లాడి నైట్ కూడా నిద్ర బానియట్లేదు.
ఎంఆర్ఓకి ఆల్రెడీ
గింజలు లప్పకలు కోస్తాను ఏమేమో మాట్లాడుతున్నాడు సార్.
అంటే ఆయన నేలలో
నీళ్ళ
నీళ్లు సార్,
బోర్ వేసినారు సార్
గురించే జరగాలి సార్.
మేము వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు జాగాలు వేసినారు సార్, కానీ వంక అది ఆడేసినామని మీరు నీళ్లు పట్టకూడదు, నేను వేస్తేనే మీరు తాగాలి.
గవర్నమెంట్ది. చేనులోకి అడుగు పెట్టనీడు, బోర్ వేసేదానికి రానీడు అసలు
ఎవరిని బోర్ నీళ్ళు
ఒక్కరు మాట్లాడినా మళ్ళీ
ఎవరిని నీళ్లు
మాకు నీళ్ళు లేవు సార్. తెల్లవారు పోతే మేము సాయంకాలం వస్తాం సార్ ఏడు ఎనిమిదికి. అప్పుడు మేము వాటర్ ఏం చేయాలి సార్? మాకు తొట్టి కూడా లేదు సార్. మాకేం ఆడ నిలవ ఉండేదానికి ఏం లేదు ఆస్కారం. మేము కొంచెం పట్టుకొని తాగుతాము. అటేటప్పుడు మేమేం చేయాలి సార్? ఆయన తాగేసి వచ్చి అభ్యంగా మాట్లాడతారు సార్ ఆడవాళ్ళని.
ఎమ్మెల్యేకి మీ
అన్నీ చెప్పినాం సార్, పోలీసు వాళ్ళకి కూడా వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చినారు, కానీ ఆయన మారటం లేదు.
ఆయన పేరు పేరు మీకు ఏం చేస్తారు అతను?
పేరు మనోహరయ్య, ఆయన ఆర్టీసీ డ్రైవర్ సార్. సహాయం చేయండి సార్, మీకు పుణ్యం ఉంటుంది. మాకేం లేదు సార్ ఆడ నిజంగా ఇండ్లు లేవు.
వేరే ఎవరన్నా మాట్లాడతారా?
మొన్న రెండు ఇండ్లు కాలిపోయినాయి సార్, కరెంట్ పాస్ అయ్యి. లైన్ మాత్రం లాగినారు సార్, పోల్లు వేసినారు, కరెంటు ఇవి వేసినారు. అంతే సార్, మాకు ఇంకేం చేయలేదు. మూడు నెలలు అవుతాను చెప్పి కాడు సారు, ఎమ్మెల్యే సార్ చెప్పినారు, ఇంతవరకు ఏం చేయలేదు.
ఈరోజు రైతు దినోత్సవం సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా రైతుల యొక్క కోరికల దినంగా రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కావాలని, రైతులకు వ్యతిరేకంగా తీసుకొస్తున్న నల్ల చట్టాలు రద్దు చేయమని చెప్పి, నూతన వ్యవసాయ చట్టాలు రద్దు చేయమని చెప్పి భారతదేశ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి నిరసన తెలియజేస్తా ఉన్నాం. డిజిటల్ వ్యవసాయ చట్టాన్ని తీసుకొస్తా ఉన్నారు. డిజిటల్ వ్యవసాయ చట్టాలు రైతులకు అవసరమా? నువ్వు పెట్టిన మూడు నల్ల చట్టాలని రద్దు చేసి వాటిని సక్రమంగా అమలు చేయకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో ఈరోజు గత నలభై రోజులుగా సింగు బార్డర్లో రైతాంగం ఉద్యమాలు కొనసాగిస్తూ ఉంటే, రైతు సంఘం నాయకుడు నలభై రోజులుగా నిరాదీక్ష చేస్తూ ఉంటే వారితో ఏమాత్రం సంపర్క లాఠీ చార్జీలు, బాష్పవాయువులు ప్రకటిస్తున్నారు. అలాగే దాదాపు ముప్పై నలభై మంది రైతుల్ని జైల్లో పెట్టి నిర్బంధం చేయడం జరిగింది. వీళ్ళందరినీ రిలీజ్ చేయమని చెప్పి అలాగే నూతన డిజిటల్ వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయమని చెప్పి ఏపీ రైతు సంఘము అన్ని రైతు సంఘాల తరఫున ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేశాం. ఈ నరేంద్ర మోడీ ఇప్పటికైనా సరే దీనిలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే చంద్రబాబు నాయుడు కూడా, చంద్రబాబు నాయుడు పార్టీ ఎంపీల బలంతోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. నువ్వు రైతు ప్రభుత్వం అని చెప్తున్నావు. రైతు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నువ్వు నరేంద్ర మోడీతో మాట్లాడి ఈ యొక్క నల్ల చట్టాలని రద్దు చేయమని చెప్పాలా, నూతన డిజిటల్ వ్యవసాయ చట్టాలను రద్దు చేయమని చెప్పాలా. అలాగే నువ్వు ఇస్తామని చెప్పిన ఇరవై వేల రూపాయలు రైతాంగ పెట్టుబడి డబ్బులు కూడా వెంటనే విడుదల చేయమని చెప్పి అన్ని రైతు సంఘాల తరఫున మేము డిమాండ్.